Hello friends, welcome to DNR Academy. నిన్నైతే మనకి group 2 appsc group 2 mains results అయితే రావడం జరిగింది. సో స్టార్టింగ్లో ఒక మేడు పండు లాంటి నోటిఫికేషన్ కాస్త, అంటే 900 ప్లస్ పోస్టులతో వచ్చిన నోటిఫికేషన్ కాస్త అలాగ రాను రాను అది విప్పి చూస్తే ఆ సామెత అయితే పర్ఫెక్ట్గా గుర్తొస్తుంది. ముందుగా ఏంటంటే ఒక మంచి నోటిఫికేషన్ కాస్త అది కోర్టు కేసులు, ధర్నాలు, రోస్ట్ మిస్టేక్స్ అని చెప్పి అలా నోటిఫికేషన్ ఏ రకంగా డైల్యూట్ అయ్యింది మనం దీనిలో చూడొచ్చు. సో భవిష్యత్ తరాల్లో ఎవరైతే appsc are state exams prepare అవుతారో వాళ్ళకి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్ అనేది ఒక పర్ఫెక్ట్ కేస్ స్టడీలో ఉంటుందని నా అభిప్రాయం. సో అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. అంటే రానున్న రోజులు ఎవరైతే గ్రూప్ 2 ఎగ్జామ్స్కి కానీ స్టేట్ పిఎస్సి కానీ ప్రిపేర్ అయినప్పుడు వాళ్ళు ఎటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని చదువుకోవాల్సి ఉంటుందో ఈ గ్రూప్ నోటిఫికేషన్ కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోలో మనకి గ్రూప్ 2 నోటిఫికేషన్లో వేరియస్ ఆస్పిరెంట్స్ యొక్క మైండ్ సెట్, వాళ్ళు ఫేస్ చేసిన కోర్టు కేసెస్ కానివ్వండి, వాళ్ళ ఇష్యూస్ ఒకసారి మనం అంటే రకరకాల ఆస్పిరెంట్స్ ఏ రకంగా నోటిఫికేషన్ కోసం అనుకున్నారో మనకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం డిస్కస్ చేద్దాం. మనకి appsc group 2 notification అనేది స్టార్టింగ్లో మనకి Feb 23rd exam అయినాక ఆ ముందు రోజు నైట్ వరకు మూమెంట్ ఎగ్జామ్ రోస్టింగ్ చేసుకుని చాలా స్ట్రాంగ్గా జరిగింది. చాలా గట్టిగానే ప్రయత్నాలు జరిగాయి, బట్ అవన్నీ సఫలీకృతం కాలేదు. బట్ ఈ డేట్ నుండి ఎగ్జామ్ అయినాక విత్ ఇన్ 1 వీక్ ఆ 10 డేస్లో మన వాళ్ళు ఇంకా గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తూ కోర్టులో కేసులు వేస్తూ ఎలాగైనా సరే రిజల్ట్ పైన స్టే తీసుకొచ్చే ఆలోచన ఉందని చెప్పి అందరూ అనుకున్నారు. బట్ అది జరగలేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ రోజు ఫస్ట్ డే ఫస్ట్ హాఫ్లో పేపర్ చూసినాక చాలామంది స్కోర్స్ అనేవి పేపర్ ఈజీగా ఉంది అని చెప్పి ఒక రకం మైండ్ సెట్ మారింది. సో పేపర్ 2 కూడా టఫ్గా ఇస్తారు అనుకున్నారు. పేపర్ 2 కూడా సమ్వాట్ ఈజీగా రావడం వల్ల and easy to tough moderate రావడం వల్ల సో రెండు పేపర్స్ కలిగి వాళ్ళు ఒక అంచనా స్కోర్ అయితే వేసుకోవడం జరిగింది. So at the end of the day అంటే ఆ రోజు ఆయన ఈవినింగ్ చాలామంది ఇట్లా ఈ మూమెంట్కి సపోర్ట్ చేసే స్కోర్స్ అనేవి వాళ్ళు కౌంట్ చేసుకున్నప్పుడు బాగా ఎక్కువ, అంటే 180, 190, 200, 210 ఇట్లా ఈ స్కోర్స్ వచ్చే ఈ క్యాండిడేట్స్ అందరూ కూడా ఏంటంటే ఎగ్జామ్ బాగా రాసాం కదా, మళ్ళీ మనం ఈ ఎగ్జామ్ పోతే మళ్ళీ ఇంకెప్పుడు వస్తుందో, సో మళ్ళీ మనం మూమెంట్కి సపోర్ట్ చేసి కోర్టు కేసులు అయ్యి ఎప్పుడు తేలితే తెలియదు. సో ఎగ్జామ్ నోటిఫికేషన్ చాలా బాగా అయిపోతే, క్లియర్ అయిపోతే బాగుండు, ఏదో ఒక పోస్టులు జాయిన్ అయిపోతాం, అప్పటికే చాలా సంవత్సరాలు ప్రిపేర్ అయ్యాం మనం, మళ్ళీ parents financial burden, parents pressure, relatives pressure, self pressure, ఇట్లాంటివన్నీ ఫేస్ చేయడం ఎందుకని చెప్పి ఈ మూమెంట్ ఉన్న మైండ్ సెట్ కాస్త మనకి ఒక రిలీఫ్ మైండ్ సెట్లోకి అయితే రావడం జరిగింది. అఫ్కోర్స్ వాళ్ళు తప్పేం కాదు, బట్ ఎన్నో సంవత్సరాలు బట్టి ప్రిపేర్ అయిన వాళ్ళ మైండ్ సెట్కి ఈ స్కోర్స్ కాస్త రిలీఫ్గా అనిపించాయని నేను అనుకుంటున్నాను. ఎందుకు మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇది ఒకటి క్లియర్ అయిపోతే బాగుంది. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి స్కోర్స్ ఎక్కువ మార్క్స్ వచ్చుండే కొంత, సో వాళ్ళు కూడా ఎక్కువ మార్క్స్ వచ్చాయి కాబట్టి నోటిఫికేషన్ క్లియర్ అయితే బాగుంది, మళ్ళీ ఫస్ట్ నుండి మొదలవడం కష్టం అని చెప్పి వాళ్ళు మైండ్ సెట్ అంతా ఒక సమ్ what change అనేది చాలా జరిగింది. సో అప్పటికి చాలా మంది సైలెంట్ అయ్యారు, ఎందుకంటే పేపర్ కూడా ఈజీగా రావడం వల్ల. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే మనకి పేపర్ కొంతమంది గ్రూప్స్లో కానీ నాకు పర్సనల్గా ఏం చెప్పారంటే, అంటే I mean గ్రూప్స్లో కానీ జస్ట్ ఫ్రెండ్స్ ఇట్లా సర్కిల్లో ఓవరాల్ డిస్కషన్ జరిగినప్పుడు పేపర్ టఫ్గా ఇస్తే ఆస్పిరెంట్స్ అనేవారు మళ్ళీ బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే రోడ్ ఇట్లా బయట రిప్రజెంటేషన్స్ కానీ ధర్నాస్, ప్రెస్ రిలీజ్ ఇట్లాంటివి మళ్ళీ సమ్ what moments అలా చేసే ఛాన్స్ ఉంది. అదే పేపర్ ఈజీ అయితే ఎవరికి వారు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్లోకి వెళ్ళిపోతారు, అంటే సెల్ఫ్ ప్రొటెక్షన్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈజీగా వచ్చినప్పుడు ఈ స్కోర్స్ చూసినప్పుడు ఆటోమేటిక్గా మనిషిలో ఉన్న అవకాశవాదులు, ప్రతి మనిషిలో ఉంటుంది, వాళ్ళ అవకాశవాదులు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి సో పేపర్ బాగా రాసాం కాబట్టి అనే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్లో మూమెంట్ వైపు ఇంట్రెస్ట్ అనేది తక్కువ జరగచ్చు. సో కమిషన్ ఆ రకంగా ఆలోచించి ఈజీ, మోడరేట్, టఫ్ పేపర్లో ఈజీ పేపర్ని ఏమైనా పికప్ చేసిందా అని చెప్పి కొన్ని గ్రూప్స్లో కానీ కొందరు I mean overall డిస్కషన్లో కానీ చెప్పడం జరిగింది. సో ఇప్పుడు జరిగేదాన్ని బట్టి చూస్తే అది నిజం అవ్వచ్చు అవ్వకపోవచ్చు, just personal opinion or friends discussion తప్ప ఇది పర్ఫెక్ట్ అని కాదు, జస్ట్ ఒక పర్సనల్ ఒపీనియన్. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మనకి కోర్టు కేసెస్ నడుస్తున్నాయి, కోర్టు కేసెస్ స్టే అయితే రాలేదు, ఇంకా అవి లాగ్ అవుతూ ఉన్నాయి, అలాగ వెళ్తున్నాయి. అవి ఎంతకాలం వెళ్తాయో మనకు తెలియదు. మనకి అడ్జర్న్మెంట్ సైన్ డే అనొచ్చు, నిరవధిక వాయిదా, డేట్ మనకి మెన్షన్ చేయరు. సో ఎప్పటి వరకు నడుస్తాయో తెలియదు. బట్ ఈ లోపల మాత్రం కమిషన్ అనేది మనకి పోస్ట్ ప్రిఫరెన్సెస్కి మనకి టైం సెకండ్ టైం ఇచ్చారు. దాంతోపాటు మనకి రిజల్ట్స్ ఇచ్చేసారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి నెక్స్ట్ డేట్స్ కూడా ఇవ్వబోతున్నారు. So next CPT, next recruitment అన్నీ జరుగుతాయి. బట్ దీనిలో ఒక చిన్న క్లాజ్ ఏంటంటే మీరు నోటిఫికేషన్ చూస్తే కోర్టు జడ్జిమెంట్స్కి లోబడి ఈ నోటిఫికేషన్స్ ఉంటాయని చెప్పి చెప్పారు. అంటే కోర్టు జడ్జిమెంట్స్ని బేస్ చేసుకుని నోటిఫికేషన్స్ నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందని అంటున్నారు. సో అది ఎప్పటికైనా సరే రిస్క్తో కూడుకుందే. సో మార్క్స్ చాలా మంది ఏంటంటే సమ్ కేటగిరీస్ ఏంటంటే 210, 206, 200 ప్లస్ ఇట్లా వచ్చే వాళ్ళు చాలా మంది కూడా ప్రజెంట్ ఈరోజు నేను వచ్చే లిస్ట్లో నేమ్స్ లేవు అని చెప్పి చెప్తున్నారు. సో మనం ఇది ఇవన్నీ ఎప్పుడు మనం నమ్మొచ్చు అంటే ఫైనల్గా కమిషన్ అనేది మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తే అప్పుడు మనం ఈ స్కోర్స్ వచ్చే వాళ్ళు కూడా పోస్ట్ రాకపోతే మనం నమ్మొచ్చు. బట్ here ఏంటంటే వాళ్ళకి ఇంకా ఎటువంటి క్లారిటీ లేదు. అంటే ఇవి నిజమైన మార్క్స్ కావో మనకు తెలియదు, ఆ పర్సన్కి తెలిసి ఉంటుంది. అంటే ఇది ఒక వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సో దాన్ని మనం పట్టుకుని వాళ్ళకి మనం తక్కువ ఎక్కువ వచ్చిన వాళ్ళకి ర్యాంక్ రాలేదని చెప్పి మనం క్లియర్గా చెప్పలేమని నా ఒపీనియన్. ఎందుకంటే సమ్వాట్ వాళ్ళు కీ సరిగ్గా రాంగ్ చెక్ చేసుకోపోయి ఉండొచ్చు, ఏమైనా జరగచ్చు. ఏమైనా కీ అంటే కొంతమంది ఏంటంటే కీ చెక్ చేసుకోకుండా నాకు 190 వస్తాయి అని చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. బట్ వాళ్ళు చూస్తుంటే ఒరిజినల్ స్కోర్స్ 140, 150 దగ్గర వాళ్ళు స్ట్రక్ అయ్యారు. సో ఇటువంటి కేసెస్ కూడా ఉన్నాయి. సో అలాంటి మనం నమ్మడానికి లేదు. జెన్యున్గా మనకు పర్ఫెక్ట్గా ఈ పర్సన్ జెన్యున్ అని తెలిసి నమ్మితే మనం డౌట్ పడవచ్చు. బట్ కొన్ని కేసెస్లో మాత్రం 200 దాటిన వాళ్ళు చాలా మంది లిస్ట్లో నేమ్స్ లేవని అంటున్నారు. సో ఫైనల్ మెరిట్ లిస్ట్ వస్తే అప్పుడు మనం ఇవి నమ్మొచ్చు. సో ప్రెసెంట్ వీటిని నమ్మడానికి లేదు. ఇంకోటి 170, 180, 190 తక్కువ నేను ఆల్రెడీ లాస్ట్ వీక్ అపోలజైజ్ చేశాను. నేను చెప్పే కట్ ఆఫ్ అయితే రీచ్ కాలేదు, చాలా ఎక్కువ కట్ ఆఫ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇప్పటి వరకు చూసినా సరే ఎవరు కూడా 200 లోపల వచ్చిన వాళ్ళకి చాలా రేరు. 195 బిలో వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నేను ఎక్కడో రేర్. 186 are 188 BCB zone 2 ఇతను ఒక్కతే ఉమెన్ కేటగిరీ. సో తిన ఒక్కరే ఈ చూసాను 190 బిలో. సో రిమైనింగ్ అన్ని చూస్తున్నా సరే నాకు ఎక్కడ కనిపించలేదు. 190 200 దాటిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి కట్ ఆఫ్ అరౌండ్ ఈ ఫిగర్గా ఫిక్స్ అవ్వాలి. సో ఇప్పుడు ఈ 190, 180, 170 వాళ్ళు ఏదో ఒక పోస్ట్ అంటే అట్లీస్ట్ ఎగ్జిక్యూటివ్ కాకపోయినా నాన్ ఎగ్జిక్యూటివ్ వద్దని కూడా గెస్ట్ చేశారు. సో ప్రెజెంట్ ఏంటంటే 190 కాదు కదా, 200 నుండి 210 దాటిన ఈ 210 దాటిన వాళ్ళు పక్కా వాళ్ళు డీటీ కన్ఫర్మ్ చేసుకున్నారు అనుకుంటున్నారు. ఎందుకంటే ఖచ్చితంగా 200 దాటాను కాబట్టి వేరే YouTube channels cut off prediction బట్టి చూస్తే ఖచ్చితంగా డీటీ వస్తుందని అనుకున్నారు. బట్ వాళ్ళెవరికి ఇప్పుడు కూడా 200 దాటినా సరే జూనియర్ అసిస్టెంట్లు ఏ క్యాడర్ పోస్ట్ ఎక్కడ ఉంటామో ఉంది కూడా తెలియని డౌట్. అంటే 200 దాటినా సరే ఎగ్జిక్యూటివ్ కాదు కదా, నాన్ ఎగ్జిక్యూటివ్లో ఏ పోస్ట్ వస్తుందో కూడా క్లారిటీ లేదు. అంటే పలానా ఈ రావచ్చు నా మార్క్స్ అని చెప్పే సిచ్యువేషన్ లేదు. అంటే పేపర్ అనేది ఇది ఈజీ కాదు, టఫ్ కాదు, మోడరేట్ కాదు, different easy paper, different easy paper ఇలా ఇస్తే ఆటోమేటిక్గా కట్ ఆఫ్స్ అనేవి మనం ప్రిడిక్ట్ చేసే పొజిషన్ కంటే చాలా ఎక్కువగా వెళ్ళిపోతుంటాయి. అది మెయిన్ రీజన్. ఇప్పుడు స్టార్టింగ్లో ఈ ఎవరైతే ఈ 190 బ్యాచ్, 200 బ్యాచ్ వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, జాబ్లో లిస్టులు లేని కాడ మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తే బాగున్ను, రీనోటిఫికేషన్ వస్తే బాగున్ను, క్యాన్సిల్ అయితే బాగున్ను, తర్వాత లేదు అంటే రీ ఎగ్జామ్ పెడితే బాగున్ను, ఇట్లాంటి మైండ్ సెట్కి వాళ్ళు వచ్చేస్తారు. సో ఏది ఏమైనా సరే ఈ 92,000 మందిలో ఈ 2,000 మంది అంతా ఒక సైడ్ ఉండొచ్చు. ఈ 191 మెంబర్స్ ఇప్పుడు ఎవరైతే అవ్వలేదో, ఎస్పెషల్లీ ఈ 170 నుండి 190 బ్యాచ్ వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళ మైండ్ సెట్ అయితే పక్కా ఈ రీనోటిఫికేషన్ క్యాన్సిల్ రీ ఎగ్జామ్ ఇలా ఉంటుంది. అంటే ఇక్కడ నేను ఫస్ట్ ఒకటి చెప్పాలనుకున్నానండి, యథా రాజా సో రైటింగ్ బాబు తథా ప్రజ, అంటే రాజు ఏం చెప్తే ప్రజలకు ఫాలో. సో కమిషన్ ఏం చెప్తే మనం చేయాల్సి వస్తుంది తప్ప మనకు మనంగా కమిషన్ రిక్వెస్ట్ చేసుకునే, అంటే ఈ 1:100 రేషియోలో సక్సెస్ అయ్యామో కానీ అప్పటి నుండి అండ్ పోస్ట్ పోన్ విషయంలో సక్సెస్ అయ్యాం. ఎందుకంటే ఇప్పటికీ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో ఆ వేవ్లో మనం చెప్పబట్టి వాళ్ళ రిక్వెస్ట్ కన్సిడర్ చేయబట్టి ఈ 2 థింగ్స్ అయ్యాయి. బట్ అక్కడి నుండి కూడా ఆస్పిరెంట్స్ అనేవాడు ఎంత రిక్వెస్ట్ చేసినా సరే మన ఫలితాలు ఏవి, ప్రయత్నాలు ఏవి ఫలించలేవు. సో ఇంకొకటి ఏంటంటే ఇదే యథా రాజా తథా ప్రజ. ఎందుకంటే పోస్ట్ ప్రిఫరెన్సెస్ 2 టైమ్స్ ఇచ్చారు. ఓకే, అది ఇప్పుడు మనకి after counselling certificate verification అయిన తర్వాత కాకుండా ముందు ఇచ్చేసారు. మెయిన్స్ అంటే ప్రిలిమ్స్ అయిన తర్వాత ఒకసారి ఇచ్చారు, ఆఫ్టర్ మెయిన్స్ ముందు ఒకసారి ఇచ్చారు. అంటే ప్రిలిమ్స్కి మెయిన్స్ మధ్యలో 2 టైమ్స్ పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇచ్చారు. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే చాలా మంది రిక్వెస్ట్ చేశారు కమిషన్ అని చెప్పి. అంటే చాలా మంది ఎగ్జామ్ రోస్టర్ క్లియరెన్స్ కోసం పోస్ట్ పోన్ కోసం ఇచ్చినట్లు గుర్తు తప్ప నేను ఎక్కడ ఈ గ్రూప్స్లో కానీ ఎక్కడ కూడా స్పెషల్గా ఈ పోస్ట్ ప్రిఫరెన్సెస్ ఇమ్మని చెప్పి కమిషన్ అడగడం అయితే ఎక్కడ నేను చూడలేదు. సో అది మీకు ఏ రకంగా జరిగిందో తెలియదు. సో అది కమిషన్ ఏం చెప్తే మనం చేయడం తప్ప స్పెషల్గా మనకంటూ ఇలా మనం చేస్తే కమిషన్ మన రిక్వెస్ట్ని కన్సిడర్ చేస్తుందని చెప్పేసి ఇక్కడ లేదు. సో ఇప్పుడు ఏం చేద్దాం, జాబ్ క్యాలెండర్ ప్రజెంట్ అప్డేట్ అయితే ఏం లేదు. జాబ్ క్యాలెండర్ కోసం ప్రజెంట్ అప్డేట్ లేదు. ప్రజెంట్ ఉందైతే సమ్ what DSC notification పైన అప్డేట్ ఉంది, డిఎల్ డిగ్రీ లెక్చరర్స్ నోటిఫికేషన్ రావచ్చు. సమ్ what ఏంటంటే కాస్త సమ్మర్లో రిలీఫ్ లాగా హైకోర్టు నోటిఫికేషన్ మన ఆస్పిరెంట్స్ అనే వాళ్ళు మన చూపులో వెళ్తున్నాయి హైకోర్టు నోటిఫికేషన్ వైపు. But anyway every year job calendar జనవరిలో మెన్షన్ చేస్తానని చెప్పారు కాబట్టి ఇది పాసిబుల్ అయినా అవ్వకపోయినా అట్లీస్ట్ మనకి జాబ్ క్యాలెండర్లో ఇది మన ఎలక్షన్ మేనిఫెస్టో, ఎలక్షన్ ప్రామిస్లో ఉంది కాబట్టి గవర్నమెంట్ ఒకసారి దాన్ని రీథింక్ చేసి ఆస్పిరెంట్స్ ఒక మైండ్ సెట్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ని, ఫైనాన్షియల్ స్టేటస్ని అన్నిటిని గుర్తుపెట్టుకొని జాబ్ క్యాలెండర్ పైన అప్డేట్ ఇస్తే రిమైనింగ్ వాళ్ళైనా సరే చదువుకుంటారు. అంటే ఈ కోర్టు కేసులు అంటే మెయిన్గా చెప్పాలనుకుంది ఏంటంటే ఒక ఆస్పిరెంట్ అనేవాడికి బుక్స్ ఇచ్చి వాడికి రివిజన్ చేయమని, టెస్ట్ సిరీస్ రాయమని చెప్పి వచ్చే రిజల్ట్ ఇది ఒక ఆస్పిరెంట్ ఇది చేయగలడు. అంతకుమించి ఆస్పిరెంట్ ఇది దీనికంటే ఇంకేం చేయలేడు. కానీ రోస్టర్ మిస్టేక్స్ అని చెప్పేసి కోర్టు కేసెస్, ధర్నాలు ఈక్వల్ టు రిజల్ట్స్, ఇలా ఇది ఒక ఆస్పిరెంట్స్ అనేది ఆస్పిరెంట్ మైండ్కి ఇది సెట్ అవ్వదు. అంటే ఒక చదువుకునేవాడు బుక్ తీసి చదవమంటే చదవగలడు, రివిజన్ చేయమంటే చేయగలడు, వేరే ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేసి జాబ్ కొట్టగలడేమో. కానీ ఇలా ధర్నాలు చేసి కోర్టుల చుట్టూ తిరిగి ఒక చేయమంటే చేయలేడు ఆస్పిరెంట్ అనేది నా ఉద్దేశం. వాళ్ళకి అది పాసిబుల్ కాదు. బుక్స్ పట్టి చదవమంటే చదవగలడు, మైక్ పెట్టి మాట్లాడి ధర్నాలు చేసి ప్రభుత్వానికి మీద ప్రెజర్ చేసి అంతా ప్రతిసారి ఆస్పిరెంట్స్ చేయలేరు. సో ఇది రాబోయే గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ కి ఒక అంటే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవ్వాలనుకుంటారో వాళ్ళకి ఇలా నోటిఫికేషన్స్ ఎట్లా డిలే అయ్యి కోర్టు కేసులు అయితే స్టేట్ గవర్నమెంట్స్ పైన నోటిఫికేషన్స్ పెట్టి హోప్స్ పెట్టుకోవాలంటే ఎవరు కూడా ముందుకు వచ్చి ప్రిపేర్ అవ్వలేరు. దీనికి గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఒక రకమైన ఉద్యోగ భరోసా ఇస్తే బాగుంటుందని నా యొక్క రిక్వెస్ట్ అండి. ఉద్యోగ భరోసా కల్పించి వాళ్ళకి ఎటువంటి కోర్టు కేసెస్ కానీ ధర్నాలు ఇట్లాంటివి ఏం లేకుండా ఒక ప్యూర్ నోటిఫికేషన్ రిలీజ్ చేయగలిగితే ఖచ్చితంగా ఆస్పిరెంట్స్ విషయంలో గవర్నమెంట్ న్యాయం చేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వడం 30+కి వచ్చున్నారు. ఇది ఒక వీళ్ళకి పోస్టింగ్ ఇచ్చేసి వాళ్ళు 40 వచ్చేసి వాళ్ళు కోర్టు కేసు నాలుగు. రీసెంట్గా మనకి వెస్ట్ బెంగాల్ జడ్జిమెంట్ని ఒక కేస్ స్టడీ, ఆ నోటిఫికేషన్ 25,000 టీచర్ల పోస్టుల నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తుంది సుప్రీంకోర్టు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఈ 10 years వీళ్ళు గవర్నమెంట్ వీళ్ళకి పే చేసే శాలరీని 12% ఇంట్రెస్ట్తో కట్టమంటున్నారంట. ఎక్కడ చదువు ఎంతవరకు నిజమో నాకు తెలియదు. సో ఇలా జరిగితే అంటే వాళ్ళ లైఫ్ అనేది అగమ్య గోచరంగా వెళ్తుంది, ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి. అంటే ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక మళ్ళీ వాళ్ళు ఫ్రెష్గా స్టార్ట్ చేసి అప్పటికే ఒక సెటిల్డ్ లైఫ్ ఉంటుంది. అంటే ఇలా జరిగితే స్టేట్ నోటిఫికేషన్స్ అన్ని, అంటే మన స్టేటే కదా, అన్ని స్టేట్స్లో ఇలా జరిగినప్పుడు ఖచ్చితంగా ఎలా యాస్పిరెంట్ అయినా ధైర్యంగా పోస్ట్ ప్రిపేర్ అవుతాడు? సో దయచేసి ఇక్కడ నుండి ఈ కోర్టు నోటిఫికేషన్, కోర్టు కేసు అనేది త్వరగా క్లియర్ అయ్యి భవిష్యత్తులో మంచి గ్రూప్ 2 నోటిఫికేషన్ కానీ, group 1 notification, police constable, DSC ఇట్లాంటివన్నీ కూడా విత్ ఎటువంటి లీగల్ ఇష్యూస్ లేకుండా క్లియర్ చేస్తే ఖచ్చితంగా ఆస్పిరెంట్స్ విషయంలో గవర్నమెంట్ అనేది సక్సెస్ అయినట్టు. సో మా తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి వచ్చే నోటిఫికేషన్స్లో అయినా సరే ఎటువంటి మిస్టేక్స్ ఏమి లేకుండా ఇవ్వాలని కోరుకుంటున్నాం. So thank you all for watching this video. Thank you.